రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు tirumala_agriculture YouTube channel. ఈరోజు మన మిర్చి తోటకు వచ్చేసి బెయిర్ కంపెనీ వారి యొక్క జంప్ అనే ప్రొడక్టు మరియు ఐఐఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వారిది రోగార్ అనేది మరియు విల్వుడ్ కంపెనీ వారిది బ్రాండ్ అనే మందుని పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ జంప్ అనేది నల్లిని తల్లి దశ, గుడ్ల దశ, పిల్లి దశ అనే మూడు దశలు నివారించడానికి మరియు గ్రోతింగ్కి బాగా పనిచేస్తుంది. దీంట్లో టెక్నికల్ వచ్చేసి పికోలిన్ 80% WG రూపంలో, గ్రాన్యూల్ రూపంలో ఉంటుంది. ఈ బ్రాండ్ అనేది అధిక పూత రావడానికి, పూతను నిలపడానికి పనిచేస్తుంది. రోగార్ అనేది ఎర్రనల్లి నివారణకి పనిచేస్తుంది. చూడొచ్చు, మనం పూతలు ఈ విధంగా పురుగు ఉన్నప్పుడు మనం ఈ నల్లి నివారణ కోసం జంపు రోగార్ కాంబినేషన్లో పిచికారీ చేస్తే సన్న పురుగైనా, రెక్కల పురుగైనా, దోమ నివారణకి కొంచెం ఎస్ఎల్ఆర్ పిచికారీ చేస్తే అత్యుత్తమంగా పనిచేస్తుంది. బ్రాండ్ అనే కెమికల్ అధిక పూత రావడానికి, ఫ్లవరింగ్ స్టేజ్లో పిచికారీ చేస్తే పూత రాలకుండా ఉండడానికి పనిచేస్తుంది. ఈరోజు మనం ఈ మూడు కాంబినేషన్లో తేజ వెరైటీ RRR అనే వెరైటీకి పిచికారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుత వాతావరణం దృష్ట్యా టెక్నికల్ అనేవి మార్చి మార్చి పిచికారీ చేయడం ద్వారా కొద్ది వరకు బ్లాక్ త్రిప్ని నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా ఇదే మందుతోటి ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి పోతాయని చెప్పడానికి ఆస్కారం లేదు. టెక్నికల్ మార్చి మార్చి పిచికారీ చేస్తే కొద్ది గొప్ప నివారించడానికి అవకాశం ఉంటుంది. ఎస్ఎల్ఆర్లో బిలికేట్ ఒకసారి, ఎక్స్పోనస్ ఒకసారి, బ్రోసియా, సిమోడిసు, బిఎస్ఎఫ్ వాళ్ళది ఎంగేజ్ ఇలా పిచికారీ చేస్తాం మంచిది. Thank you, ధన్యవాదాలు.